విద్యార్థుల బస్సులను కొనసాగించాలి అని ఏఐఎస్ఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి ఎస్ ఈరేష్, ఏఐఎస్ఎఫ్ మండల కార్యదర్శి అంజీ ఆధ్వర్యంలో కోసిగి బస్టాండ్ ఆవరణలో పెద్ద ఎత్తున ధర్నా చేశారు. విద్యార్థులకు ఉదయం, సాయంత్రం మాలపల్లి, పల్లెపాడు, చింతకుంట, దుద్ది, కొలమేనపేట, ముగ్గులదొడ్డి, కరిణి గ్రామాలకు విద్యార్థులకు విద్యార్థుల బస్సులను కొనసాగించాలి అని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున డిపో కార్యాలయాల ముందు ఉద్యమాలకు శ్రీకారం చుడతామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ నాయకులు మండల ఉపాధ్యక్షుడు దివాకర్, శివ, బడే సాబ్, గణేష్, వీరేంద్ర, నరేంద్ర, ప్రభాకర్, ఆనంద్, నరసింహులు, గ్రామాల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో స్థానిక బస్టాండ్లో ధర్నా చేయడం జరుగుతుంది. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి విద్యార్థులకు మరి అనేక అవస్థలు పడుతూ విద్యార్థులు ఉదయం సాయంత్రం ఇళ్ళకి వెళ్తున్నారు. మరి విద్యార్థులకు మరి ప్రభుత్వం వెంటనే బస్సులు కేటాయించి విద్యార్థులను గమ్యస్థానానికి సేఫ్గా తీసుకెళ్లాలని చెప్పేసి ఈరోజు ధర్నా చేస్తున్నాము. మరి కోసిగి, చింతకుంట, పల్లెపాడు, మాలపల్లి ఈ రోడ్డు పైన గతంలో రోడ్డు బాగోలేదని చెప్పేసి విద్యార్థుల బస్సులను నిలిపివేయడం జరిగింది. అలాగే కరిని, తిప్పలదొడ్డి, మరి దిద్ది, కొలమేనపేట ఈ రస్సులో మరి విద్యార్థులకు ఉదయం మాత్రమే బస్సు వస్తుంది, సాయంత్రం మాత్రం బస్సు ఎలాంటి బస్సులు లేవు. మరి తల్లిదండ్రులు లేటుగా వెళ్తే విద్యార్థుల పైన అనేక ఆరోపణలు వస్తాయి కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించాలి. డిఎం గారు స్పందించి విద్యార్థులకు తక్షణమే బస్సులు ఏర్పాటు చేయాలని చెప్పేసి అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తూ, లేని పక్షంలో పెద్ద ఎత్తున మరి డిపోను ముట్టడిస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, నా పేరు ఈరేష్, ఏఐఎస్ఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి. ఓకే.